హాయ్ అండి అందరికీ. నేను శనగ మొలకలతోని snacks ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. నేను శనగలు నానబెట్టుకున్న దానికి ఎక్కువ మొలకలు రావడం వల్ల తిన్ తినాలనిపించలేదు. వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పేసి snacks లాగా చేద్దామని ట్రై చేశాను. ఇవి మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లో ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. దాంట్లో కొంచెం జీరా సాల్ట్ వేసుకొని అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. దాంట్లో కొంచెం నేను శనగపిండి కలుపుకున్నానండి, సాఫ్ట్ ఉండడం కోసం. శనగపిండి కలుపుకోవడం వల్ల మంచి సాఫ్ట్గా అవుతాయండి snacks. దాంట్లో నేను కొంచెం ధనియా పౌడర్, మసాలా పౌడర్ కలుపుకున్న టేస్ట్ కోసం. మంచిగా కలుపుకున్న తర్వాత కొద్ది కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసి దాంట్లో పునుగులలాగా కొంచెం కొంచెం పిండి వేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా అవుతాయి. మామూలుగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. మనం నానబెట్టుకున్న శనగలైనా పెసలైనా మనకు అప్పుడప్పుడు తినాలనిపించకుంటే, రెగ్యులర్గా అదే అలాగే తినాలనిపించకపోతే ఇలా snacks చేసుకున్నామంటే చాలా మంచిగా ఉంటాయండి. హెల్త్ కూడా మంచివి కాబట్టి అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తుండాలి. చాలా బాగుంటాయండి. హెల్త్ కూడా చాలా మంచిది. ప్లీజ్ నేను కొత్తగా పెట్టుకున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయాలని కోరుకుంటున్నాను. Please my request. Thank you. అందరూ ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా, ఎవరికైనా ఇష్టం ఉంటుంది. ఏదైనా సరే వేస్ట్ చేయదు, దాంతో ఏదో ఒక విధంగా చేయాలి. Thank you.